నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ ఉపసంహరణ నేటితో ముగిసిందని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాజీవ్ గాంధర్మంతు తెలిపారు నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గం స్థానం నుండి నామినేషన్లను దాఖలు చేసిన వారిలో ముగ్గురు అభ్యర్థులు నామినేషన్ రిటర్నింగ్ అధికారి కలెక్టర్ రాజీవ్ గాంధర్మంతు తెలిపారు మొత్తం నలభై రెండు మంది అభ్యర్థులు నామినేషన్ వేయగా స్క్రూట్ని సందర్భంగా పది నామినేషన్లు తిరస్కరణ గురయ్యాయని గుర్తు చేశారు మిగతా ముప్పై రెండు మంది అభ్యర్థులలో ముగ్గురు తమ నామినేషన్లను ఉపసంహరించుకోగా ఎన్నికల బరిలో ఇరవై తొమ్మిది మంది అభ్యర్థులు మిగిలారని అన్నారు ఎన్నికల సాధన పరిశీలకులు ఎలిజ్ బజార్ సమక్షంలో ఏసీ మార్గదర్శకాలను అనుసరిస్తూ అభ్యర్థుల పేర్లను బట్టి అధికార తెలుగు భాష వర్ణమాల ప్రకారంగా సంఖ్య గుర్తులు కేటాయించారు కట్టుదిట్టమైన ఏర్పాట్ల నడమ కొనసాగిన నామినేషన్ ఉపసంహరణ గుర్తుల కేటాయింపు ప్రక్రియలో అదనపు కలెక్టర్ అంకిత్ ఆ రాజేగౌడ తదితరులున్నారు సో ఇప్పుడు సింబల్ అలాట్మెంట్ మనకి విత్డ్రావల్ అనేది కంప్లీట్ అయింది కాబట్టి సో జనరల్ అబ్జర్వర్ మేడం గారు కూడా ఉన్నారు సో మనకి సింబల్ అలాట్మెంటు ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది సో మెయిన్ బేసిక్ ఏమంటే ఫస్ట్ సింబల్ అలాట్మెంట్ కన్నా ముందు ఈ అభ్యర్థుల్ని ఒక ఆర్డర్లో అరేంజ్ చేసుకోవడం ఉంటుంది సో ఈ ఆర్డర్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ రికగ్నైజ్ రిజిస్టర్డ్ అన్ రికగ్నైజ్డ్ తర్వాత ఇండిపెండెన్స్ ఉంటుంది సో మనకి ఆఫ్టర్ స్కూల్ని థర్టీ టూ మెంబర్స్ ఉన్నారు సో ఈరోజు త్రీ క్యాండిడేట్స్ విత్డ్రా చేసుకున్నారు సో ముత్యం ప్రభు పోతు నవీన్ అండ్ పోతు నాగరాజు సో త్రీ క్యాండిడేట్స్ విత్డ్రా చేసుకున్న తర్వాత సో ఇప్పుడు టోటల్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ట్వంటీ నైన్ క్యాండిడేట్స్ ఉన్నారు మంచం బుక్యా నందు విద్యార్థుల రాజకీయ పార్టీ బ్యాట్ బ్యాట్ మొగిలి రాజ్ కుమార్ ఇండియా ప్రజాబంధు పార్టీ ట్రంపెట్ బాహ యుగంధర్ గట్ల చపాతీ రోలర్ ఎలియన్స్ ఆఫ్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ పార్టీ చపాతీ రోలర్ ఆర్ రాజేందర్ ఇండిపెండెంట్ ఇయర్ రింగ్స్ చెవి కొత్తకొండ శక్తి ప్రసాద్ ఇండిపెండెంట్ క్రేన్ శ్రీనివాస్ ఇండిపెండెంట్ ఎయిర్ కండి కండిషనర్ గంగా చరితారావు కంప్యూటర్ కంప్యూటర్ గోపీ చంద్రయ్య ఇండిపెండెంట్ తుటుకూరు జీవన్ రెడ్డి ఇండిపెండెంట్ రూమ్ కూలర్ రూమ్ కూలర్ దేశారాయణ ఇండిపెండెంట్ బ్యాట్స్మెన్ బ్యాట్స్ బీబీ నాయక్ ఇండిపెండెంట్ అల్మరా బీరువా పాలమూరు సాయి ఇండిపెండెంట్ బేబీ వాకర్ బేబీ వాకర్ ప్రశాంత్ కాత్రాజ్ ఇండిపెండెంట్ బెలూర్ బెలూర్ మాలవట్ మిఠల్ ఇండిపెండెంట్ బ్యాంగిల్స్ గాజులు రాగి అనిల్ ఇండిపెండెంట్ రింగ్ ఉంగరం రాపల్లి సత్యనారాయణ ఇండిపెండెంట్ పాట్ కుండ రాపెల్లి శ్రీనివాస్ ఇండిపెండెంట్ యాపిల్ యాపిల్ వేముల విక్రమ్ రెడ్డి ఇండిపెండెంట్ విజిల్ సో ఇప్పుడు మీ దగ్గరికి ఈ డాక్యుమెంట్ వస్తుందండి సో ఇది తెలుగు ఇంగ్లీషు రెండు వస్తుంది సో దీంట్లో మీరు ఇదే వ్యాలెక్ట్ అవుతుంది సో ఒకసారి మీరు చెక్ చేసుకొని మీ నేము పార్టీ నేమ్ ఆ ఇండిపెండెంట్ అది సింబల్ ఆ సింబల్ నేమ్ అదే విధంగా మీ ఫోటో ఫోటో కూడా చూసుకోండి అది మీ ఫోటో వచ్చిందా ఏమైనా మిస్ అయిందా అనేది కూడా చెక్ చేసుకొని ఈ తెలుగు ఇంగ్లీష్ లాస్ట్ లో సిగ్నేచర్ అని ఉండి అందరి దగ్గరికి వస్తారు అది సైన్ పెట్టాల్సింది